అనంతపురం జిల్లా Kalyanadurgam పట్టణం పాత బస్టాండ్ నందు ప్రజల సౌకర్యార్థం సుబలా కాంప్లెక్స్ మూత్రశాల 2011లో రఘువీరారెడ్డి హయాంలో నిర్మించి ప్రారంభించారు. కానీ పాత బస్టాండ్లో నుండి డ్రైనేజీ పనుల నిమిత్తం దీన్ని క్లోజ్ చేశారు. అప్పటి నుండి దీన్ని ప్రారంభించలేదు. అది ఎందుకనేది అర్థం కాలేదు. చాలామంది గ్రామీణ ప్రాంతాల నుండి వచ్చే ప్రజలు, ముఖ్యంగా మహిళలు, వృద్ధులు మూత్రశాలకి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది ఎందుకు బంద్ చేశారని అక్కడున్న వారిని మహిళలు అడుగుతున్నారని, వారి ఇబ్బందులు చూస్తే మాకే అయ్యో అనిపిస్తుందని తెలిపారు. కాబట్టి దీనిపై అధికారులు స్పందించి, అలాగే నాయకులు కూడా స్పందించి దీన్ని వెంటనే మరలా ప్రారంభించాలని ప్రజలు కోరుకుంటున్నారు. అలాగే పాత బస్టాండ్లో చెత్త చెదారం అంతా ఒకచోట వేస్తున్నారు. దాన్ని మున్సిపల్ సిబ్బంది వారం రోజులు, 10 రోజులు అయినా చెత్త తీసుకుని పోకుండా ఉంటారు. అక్కడ పందులు, కుక్కలు వాటిని తినడానికి వచ్చి భయంకరమైన దుర్వాసన వస్తాదని, ప్రతిరోజు దాన్ని క్లీన్ చేయాలని ప్రజలు, అక్కడున్న వ్యాపారస్తులు కోరుకుంటున్నారు.
అందరికీ నమస్కారం. ఈ Kalyanadurgam పట్టణంలో పాత బస్టాండ్లో ఉన్నటువంటి SuvidhaComplex ఇక్కడ ఒక దాదాపుగా ఒక 4 సంవత్సరాల క్రితము పల్లెటూరు నుంచి వచ్చే వాళ్ళు, రూరల్ నుంచి వచ్చే మహిళలు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇక్కడ వారికి మూత్రశాల ఏర్పాటు చేయడం జరిగింది. కానీ గత సంవత్సరం నుంచి ఇది మూతపడింది. ఎందుకు మూతపడిందో అర్థం కావడం లేదు. అది అధికారులకే తెలియాలా, నాయకులకే తెలియాలా. ఇక్కడ వచ్చేటువంటి గర్భిణులు కావచ్చు, మహిళలు కావచ్చు, వారు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. మొన్న కూడా మేము ఒక ప్రెస్ నోట్ పెట్టినాము. మరి ఇది అధికారులు గమనించి దీన్ని రివోక్ చేయండి దయచేసి. ఎందుకంటే మహిళలకే సమస్య ఇది. పురుషులు అయితే ఎక్కడో చోటు పోతుంటారు. ఇది ఉండేదే ఇక్కడ ఒకటి ఉంది, తర్వాత Kalyanadurgam పోలీస్ స్టేషన్ దగ్గర ఒకటి ఉంది, ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఒకటి ఉంది. ఇక్కడ బంద్ అయింది కాబట్టి ఇక్కడికి వచ్చే ఎక్కువ భాగము గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చే మహిళలు, తర్వాత వృద్ధులు, ముఖ్యంగా వృద్ధులు బస్సు దిగిన వెంటనే వాళ్ళు మూత్రశాలకు వస్తున్నారు. వారికి అనానుకూలంగా ఉంది. కాబట్టి దయచేసి ఈ అధికారులు గమనించి దీన్ని రివోక్ చేయండి తొందరగా. ఎంత వీలైతే తొందరగా రివోక్ చేసి ప్రజలకు సౌకర్యంగా కల్పించండి.
అందరికీ నమస్కారము. ఇక్కడ పాత బస్ స్టాండ్ లో శుభ కాంప్లెక్స్ లో చాలా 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 ఇబ్బందిగా ఉంది. ఆడోళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది. బస్సు దిగిన వెంటనే ఇక్కడ వచ్చి బాత్రూమ్ ఎక్కడ అదని చాలా విసుగుతున్నారు. తొందరగా దీన్ని ఓపెన్ చేయాలని కోరుతున్నాము.